హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మనసా స్మరామి పార్ట్ లెవెన్తో మీ ముందుకు వచ్చేసాను. ముందు ముందు కథ మీరు కోరుకున్నట్టే ఉంటుందిలేండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. అవని ఇంక లేమా అంటూ మొహానికి ఉన్న చున్నీ కిందకి లాగుతారు. అంతే, ఆవిడ షాక్తో ఉండిపోతారు. బొగ్గలు మొత్తం ఎర్రగా గాయాలతో కనిపిస్తాయి. దగ్గర దగ్గరగా ఉన్న గాయాలు కావడంతో, పైగా సరిగా ఆయింట్మెంట్ రాయకుండా చున్నీ కట్టేసి ఉండడంతో అవి రేగి గాయాలులాగా కనిపిస్తాయి. అవి పంటిఘాట్లు అని ఆవిడ అర్థం చేసుకోలేకపోతారు. పెదాలు కూడా పగిలినట్టయి వాచిపోయి ఉంటాయి. ఏంటి పార్వతి అలా చూస్తూ ఉండిపోయావు అని అనసూయ ముందుకొచ్చి అడుగుతూ ఆవిడ కూడా అవని వైపు చూస్తారు. అంతే, ఆవిడ వయస్సు, అనుభవం ఆవిడకి అనుమానం రేకెత్తిస్తుంటే అలా ఏదన్నా జరిగితే అవని ఇంత ప్రశాంతంగా ఎందుకుంటుంది అని ఆలోచిస్తూ ఉండిపోయారు. వాళ్ళ అక్క వైపు చూసిన ఆరు, అక్క నీ మొహానికి దెబ్బలేంటి అని అడుగుతాడు. అప్పటి వరకు నిద్రమత్తులో ఉండి అసలు విషయం మరిచిపోయిన అవని ఆరు మాటకి ఉలిక్కి పడి లేస్తుంది. తల్లి, నానమ్మ తన వైపు ప్రశ్నార్థకంగా చూస్తుంటే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాష్రూమ్లోకి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అమ్మా, అక్కని లేపడానికి నన్ను తీసుకొచ్చావు, ఇంక నేను వెళ్ళి ఆడుకోవచ్చు కదా అని ఆరు అడుగుతాడు. వెళ్ళి ఆడుకో ఆరు అని పార్వతీ గారు అంటారు. అనసూయ గారు కూడా ఆరు ముందు ఏమీ మాట్లాడలేం కాబట్టి వెళ్ళి ఆడుకోపో అని అంటారు. ఆరు అక్కడి నుంచి వెళ్ళిపోగానే, అత్తయ్య ఏంటత్తయ్య ఆ గాయాలు అవి అవి అంటూ కొంచెం టెన్షన్తో, అసలే ఆవిడ గుండె వీక్, ఇప్పుడు గుండె దడ స్టార్ట్ అయ్యేసరికి గుండె మీద చెయ్యి వేస్తారు. అప్పుడే వాష్రూమ్ నుంచి బయటికి వచ్చిన అవని అది చూసి అమ్మా అంటూ ఫాస్ట్గా బయటికి వెళ్ళి పక్క రూమ్లో ఉన్న ఆవిడ ట్యాబ్లెట్స్ తెచ్చి ఆవిడకి ఇస్తుంది. ట్యాబ్లెట్ వేసుకున్నాక కొంచెం స్థిమితపడ్డాక వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళ ఎదురుగా కింద కూర్చొని ఇద్దరు చేతులు పట్టుకొని, నేను చెప్పేది పూర్తిగా వినండి, అంతా విన్నాక నన్ను అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను అని అంటుంది అవని. అప్పటికే ఇద్దరికీ కొంచెం కొంచెం అనుమానం స్టార్ట్ అయినా అవని ఏం చెబుతుందా అని ఏమీ అడగకుండా కూర్చున్నారు. వాళ్ళిద్దరి వైపు చూస్తూ తను బెంగళూరు వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు ఏం చేసింది మొత్తం ఎక్కడా దాయకుండా చెప్పింది. పార్వతీ గారు అంతా విని చాచి ఒక్కటి కొడతారు తనని. ఆ దెబ్బకి తూలి పక్కకి పడుతుంది. కన్నీళ్లతో వాళ్ళ అమ్మని చూస్తుంది అవని.
పార్వతి, ఆడపిల్లని అలా కొట్టచ్చా? ఏం చేస్తున్నావు నువ్వు అంటూ అను గారు అవనిని లేపి మంచం మీద కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇస్తారు. మరి ఏం చేయాలత్తయ్య? అతనెవరో ప్రాణాల మీదకు వచ్చిందని ఇది తన జీవితాన్ని అర్పించొచ్చింది, పైగా తాళి కట్టుకొని వచ్చింది. రేపు నలుగురు అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెబుతుంది? ఇప్పటికే ఉన్న సమస్యలు చాలదు అన్నట్టు ఇప్పుడు ఇంత పెద్ద సమస్య నెత్తిన వేసుకుంది అత్తయ్య. డబ్బులిస్తే అతని దగ్గరికి వెళ్ళేవాళ్ళు బొచ్చెడు మంది దొరుకుతారు. ఇది వెళ్ళడం ఏంటి? వాళ్ళు కాపాడితే ఆ రుణం ఇంకో విధంగా తీర్చుకోవాలి, అంతేకాని ఇలా పక్కలోకి వెళ్ళి పడుకుంటారా అని ఏడుస్తారు పార్వతి. వాళ్ళ నానమ్మని హత్తుకొని, నాకు ఆ క్షణం అతను బాధ చూస్తుంటే నా మనసు తట్టుకోలేకపోయింది నానమ్మ. ఎంత ఆలోచించినా అతని కోసం ఆ నిర్ణయం తీసుకోవాలనే అనిపించింది. అందుకే అందుకే నా గురించి కూడా ఆలోచించాలి అనిపించలేదు నానమ్మ. నాకు ఇప్పటికీ నేను చేసింది తప్పు అనిపించడం లేదు. ఆ క్షణం ఆ రోజు నాన్న చావు బతుకుల మధ్య ఉంటే ఎంత బాధ కలిగిందో అతన్ని చూస్తే అదే బాధ కలిగింది అని ఏడుస్తూ చెబుతుంది. సరే తల్లి, ఏడవకు అని కళ్ళు తుడిచి, నువ్వు అతని ప్రాణాలు నిలబెట్టావు, కానీ అక్కడే ఉండి అతనితో మాట్లాడితే ఈ సమస్యకి ఒక పరిష్కారం దొరికేది కదా. అసలు అతను ఏమనేవాడో తెలిసేది కదా. అతని రక్తంతో సింధూరం పెట్టించుకున్నావు, నువ్వు అతని భార్యగా మారినట్టే కదా. ఏ రకంగా జరిగినా అది పెళ్ళే తల్లి. నువ్వు జీవితంలో పెళ్లి చేసుకోకుండా ఉండాలి అని నిర్ణయం తీసుకున్నావు, అందుకే ఇలా చేసావు. కానీ దీనివల్ల ఒక ఆడపిల్ల ఎదుర్కొనే పరిణామాలు ముందు ముందు ఎలా ఉంటాయో నీకు తెలియని దానివి కాదు. తాళి కట్టుకున్నావు, నీ మొగుడు ఎక్కడా అని అడుగుతారు. ఎన్ని రోజులు వాళ్ళకి సమాధానం చెప్పగలవు నువ్వు? పోనీ మొగుడు వదిలేశాడు అని చెబితే ప్రతి అడ్డమైన వాడి చూపులు నీ మీదే ఉంటాయి. మా అందరి కోసం నువ్వు నీ జీవితం త్యాగం చేయాలని చూడడం ఎంతవరకు న్యాయం? మా కళ్ళ ముందు నీ జీవితం ఒక ప్రశ్నార్థకంగా మిగిలితే తట్టుకోగలమా అని అడుగుతారు అనసూయ గారు. దానికి అవేమీ అక్కర్లేదు అత్తయ్య, అదో త్యాగమూర్తి. మన కోసం అది తన జీవితాన్ని నిప్పుల్లో వేసుకొని మనల్ని పూల మీద నడిపించాలి అని చూస్తుంది. మనందరం కట్టకట్టుకొని చేస్తే గొడవ వదిలిపోతుంది అత్తయ్య. రేపటి నుంచి నలుగురు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేము అని పార్వతీ గారు ఏడుస్తారు. మా, నువ్వంత ఏడవకూడదు, ప్లీజ్ మా, ఏడవకు అని తల్లి చేతులు పట్టుకుంటుంది అవని. ఆ చేతుల్ని విసిరి కొట్టి, నువ్వు నాతో మాట్లాడుకు అవని, నీకు నచ్చినట్టు నువ్వు చేసావు, ఏడుపు కాక ఇంకేం మిగిలింది నాకు ఒక పక్క భర్త అలా ఉన్నాడు, ఇంకో పక్క కూతురు ఇలా అయ్యొచ్చింది. ఇంకా బతికి ఏం చూడాలి, చస్తే ఈ బాధన్నా తగ్గుతుంది అంటారు బాధగా పార్వతి. అమ్మా ప్లీజ్ అమ్మా, నాకు మీరు ముఖ్యం అమ్మా. తమ్ముడి చదువు, నాన్న ఆరోగ్యం, ఇదే నా మనసులో ఉన్న ఆలోచన అమ్మా. ఇంకా నా గురించి కూడా ఆలోచన లేదమ్మా. అతన్ని చూడగానే నేను చేసేది తప్పు అని అనిపించలేదమ్మా. నేను చేసింది తప్పే, కానీ తప్పు అని అనిపించటం లేదు. ఏం చేయనమ్మా, ఈ తాళి కూడా మిమ్మల్ని, చుట్టుపక్కల వాళ్ళని నన్ను పెళ్ళి అని అడగకుండా ఉండడం కోసమే. అమ్మా ప్లీజ్ నన్ను క్షమించమ్మా. బయట వాళ్ళు మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఏమైనా ఆదుకున్నారా? ఇప్పుడు మనల్ని ప్రశ్నించడానికి? అయినా మనం ఇక్కడ ఉండడం లేదు. నాకు హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది. ఒక నెలలో మనం అక్కడికి వెళ్ళిపోవాలి. నాన్నకి అక్కడే మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఇంకిక్కడ ఎవరికి మనం ఏమీ చెప్పక్కర్లేదమ్మా. హైదరాబాద్లో ఇలాంటివి పట్టించుకునే వాళ్ళు ఉండరు. నా మనసు కనిపించింది, నేను చేశాను. నాకు అది కష్టం అనిపించలేదు. జీవితాంతం ఆయన భార్యగానే ఉంటాను మిమ్మల్ని చూసుకుంటూ అని తల్లి ఒడిలో పడుకుంటుంది అవని. కూతుర్ని ఏం అనాలో తెలియక, ఏంటత్తయ్య ఇది ఇలా చేసింది అని అడుగుతారు పార్వతి. అవని, హైదరాబాద్ వెళ్ళడం ఏంట్రా అని అడుగుతారు అనసూయ గారు. నాకు అక్కడే పోస్ట్ ఇచ్చారు నానమ్మ, శాలరీ కూడా ఎక్కువ ఇస్తున్నారు, మంచి కంపెనీ. నాన్నని ఎప్పటి నుంచో అక్కడికి తీసుకువెళ్ళి చూపించాలి అని అనుకుంటున్నాం కదా, ఇప్పుడు మనమే అక్కడికి వెళ్తాము అంటుంది అవని. కానీ అక్కడ ఖర్చులు ఎక్కువ కదా అవని, ఇల్లు రెంట్ కూడా ఎక్కువే ఉంటుంది అని అడుగుతారు అనసూయ గారు. తప్పదు నానమ్మ, తమ్ముడు చిన్నవాడు, నాన్న అమ్మ ఆరోగ్యం, నువ్వొక్కదానివే ఎలా చూసుకుంటావు? ఏది కావాలన్నా ఎవరు తెస్తారు? పైగా ఇక్కడ మిమ్మల్ని వదిలి నేను అక్కడ ఒంటరిగా ఉండలేను. అందుకే అందరం షిఫ్ట్ అవుదాము. ఈ ఇల్లు అద్దెకిచ్చేద్దాం, ఆ అద్దె అక్కడ కట్టుకోవచ్చు. ఈ ఊర్లో ఉండాలి అనిపించడం లేదు నానమ్మ అంటుంది అవని. నువ్వు చెప్పింది బాగానే ఉంది అవని, కానీ నీ ఒక్కదాని మీద మేమందరం అక్కడ ఆధారపడి ఉండడం అంటే కష్టం కదా తల్లి. మనకి వేరే ఆప్షన్ ఉందా నానమ్మ? ఎక్కడైనా ఇది మనం ఫేస్ చేయాల్సిందే కదా. అక్కడైతే నాన్నకి మంచి ట్రీట్మెంట్ కూడా దొరుకుతుంది.
అయితే ఈ ఇల్లు అమ్మేసి అక్కడ కొందాం అంటారు అనసూయ గారు. అక్కడ రేట్లకి ఇప్పుడు ఈ ఇల్లు అమ్మిన డబ్బుకి ఇల్లు కొనలేం నానమ్మ, కొన్నాళ్ళు అద్దెకి ఉందాం, తర్వాత ఆలోచిద్దాం. నువ్వు చెప్పినట్టు మేం విని నీతో రావాలి అంటే నువ్వు మాకు ఒక మాట ఇవ్వాలి అవని అడుగుతారు అనసూయ గారు. పెళ్లి చేసుకోమని తప్ప ఏదైనా అడగండి నానమ్మ అంటుంది అవని. ఒకవేళ అతను నీ కోసం వస్తే, అతను తన లైఫ్లో నీకు స్థానం ఇస్తాను అంటే నువ్వు మా కోసం ఆలోచించకుండా అతనితో వెళ్ళాలి. నానమ్మ ఏం మాట్లాడుతున్నావు? నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను. పెళ్లి చేసుకోకుండా జీవితాంతం ఇలాగే ఉంటాను అంటే మేమెలా ఒప్పుకుంటాం? నువ్వు చేసిన పనికి వేరే ఎవరిని చేసుకోమని అయితే అనలేము. కానీ అతనే వస్తే నువ్వు బాధ్యతలు అంటూ కాదు అంటే మాత్రం మేం ఒప్పుకోం. అవసరమైతే చావడానికి కూడా మేము వెనకాడం. నానమ్మ ఏం మాట్లాడుతున్నావు? నిజాలు మాట్లాడుతున్నా. కానీ నానమ్మ అతను ఎందుకు వస్తాడు అంటుంది అవని. అవని, నేను మాట అడిగాను, నువ్వు మాటిస్తే మేము నీతో పాటు వస్తాం, లేదంటే నీ దారి నువ్వు చూసుకో, మా చావు మేము చస్తాము. అవని ఒక్క క్షణం ఆలోచించి నేనెవరో అతనికి తెలీదు, ఎలా వస్తాడు, అది జరిగే పని కాదులే అనుకొని, సరే నానమ్మ, అతను నేను కావాలి అని వస్తే తప్పకుండా అతన్ని యాక్సెప్ట్ చేస్తా అంటుంది. అనసూయ గారు, మాట ఇచ్చావని, నువ్వు మాట తప్పితే మీ అమ్మ మీద ఒట్టే అని అంటారు. సరే నానమ్మ, కానీ నాన్నకిప్పుడే ఏమీ ఈ విషయం చెప్పకండి, నేను తర్వాత నెమ్మదిగా చెబుతాను. చెబితే వాడి గుండె ఇప్పుడే ఆగిపోతుంది, చెప్పే ధైర్యం మా ఇద్దరికీ లేదులే అంటారు అనసూయ గారు. వీళ్ళిద్దరి మాటలు వింటూ పార్వతీ గారు అత్తయ్య ఏం చేయాలనుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉండిపోతారు. పార్వతి, వెళ్ళి దానికి అన్నం పట్టుకురా, ఈ మూడు రోజులు తిండి కూడా తిని ఉండదు అంటారు అనసూయ గారు. పార్వతీ గారు అన్నం తేవడానికి వెళ్ళగానే తిన్నాక హాస్పిటల్కి వెళ్దాం, రెడీ అవ్వు అని చెప్పి బయటికి వెళ్తారు అనసూయ గారు. బయటికి వచ్చిన అత్తగారితో, అత్తయ్య అతను ఎందుకు వస్తాడు, పైగా ఇదెవరో కూడా తెలీదు, పేరు తెలీదు, ఎలా వస్తాడు? అవని చెప్పిన దాన్ని బట్టి అతను మంచివాడు పార్వతి, నా అనుభవం చెబుతుంది అతను అవని కోసం వెతకడం మొదలు పెడతాడు అని. మనం చేయాల్సింది కూడా ఒకటే, అవనితో ఏదో ఒక విధంగా అతనెవరో చెప్పేలా చేయడం. ఆ తర్వాత అతనెవరో తెలిస్తే మనకేదో ఒక దారి దొరుకుతుంది. అవని అతనితో సంబంధం లేదు అనుకుంటుంది, కానీ ఇప్పుడే మొదలైంది అని అర్థం చేసుకోలేకపోయింది.
అతను అలా ఉంటే చూడలేక దాని శరీరాన్ని అర్పించింది అంటే దాని మనసు అతన్ని కోరుకుంది. అది ఈ పిచ్చిదానికి తెలియలేదు, త్వరలో తెలుస్తుంది. ఏ ఆడది అయినా అయితే డబ్బు కోసం లేదా ప్రేమతో ఒక మగాడికి దగ్గర కాగలరు. అవని ప్రేమతోనే అతనికి దగ్గరయ్యింది. ప్రేమ లేకుండా అతన్ని అంతలా భరించలేదు. కాకపోతే తన బాధ్యతలు అది ప్రేమ అని అనకుండా ఆపేస్తున్నాయి. తను ప్రాణాలు కాపాడాను అనుకుంటుంది, కానీ మనసు కూడా అక్కడే ఇచ్చేసి వచ్చింది. ఎన్నాళ్ళు తన మనసుని మోసం చేసుకుంటుంది చూద్దాం. అతను నిజంగా అవని కోసం వెతుకుతాడా అత్తయ్య? ఈ కాలంలో కుర్రోళ్ళు భార్య ఉండగానే వేరే ఆడదాని కోసం వెళ్తారు. పైగా అంత ఆస్తి ఉన్నవాడు మన అవని కోసం వస్తాడా? అంత మత్తులో కూడా పరాయి అమ్మాయిని ముట్టుకోవడానికి ఇష్టపడలేదు అంటే అతను పెరిగిన వాతావరణం, అతని కుటుంబం గొప్పదని చెప్పొచ్చు. నాకెందుకు అనిపిస్తుంది అతను మన అవని కోసం ఆలోచిస్తాడు, వెతుకుతాడు అని. వాళ్ళిద్దరికీ దేవుడు వేశాడు బంధం అనిపిస్తుంది. లేకపోతే ఒకరికి ఒకరు తెలియని వాళ్ళు ఒక్క పూటలో ఇలా బంధంగా ఒకటి అవ్వడమేంటి? శివుడు ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు. దేవుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళడమే. తనని ఇంకేమీ అనకు, ఇప్పటికే చాలా బాధలో ఉంది అవని. రేపొకసారి అవని జాతకం పట్టుకొని గుడికి వెళ్ళి స్వామీజీని కలిసి వద్దాం అత్తయ్య అంటారు పార్వతి. అలాగే, ముందు వెళ్ళి దానికి అన్నం పెట్టు, ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళి వస్తాం అని అనసూయ గారు చెబుతారు. పార్వతి గారు లోపలికి వెళ్ళగానే సోఫాలో కూర్చొని, ఈశ్వర, అతనెవరో ఎక్కడుంటాడో నువ్వే మా దరికి చేర్చయ్యా. చిన్నపిల్ల ఒకరి ప్రాణం కాపాడాలి అని తన జీవితం పణంగా పెట్టింది. దానివల్ల తన భవిష్యత్ ప్రశ్నగా మారుతుందని ఊహించి ఉండదు. నువ్వే దారి చూపించు శివయ్య అని కళ్ళు మూసుకొని ఆ శివయ్యని వేడుకుంటుంది అనసూయ గారు. ఫ్లైట్లో ఉన్న అభి ఆ ఉత్తరం మళ్ళీ చదువుతూ, నిన్ను చేరే మార్గం ఒక్క క్లూ దొరికినా చాలు, ఇంక నా నుండి తప్పించుకునే వీలు లేకుండా నిన్ను లాక్ చేసేస్తాను. ఎలా ఉన్నావు? అన్ని గాయాలతో ఎక్కడ ఉన్నావు? అసలు మీ పేరెంట్స్ నిజం తెలిసి తట్టుకోగలరా? ఇంత నిస్వార్థంగా ఎలా ఆలోచించావు? బహుశా నువ్వు అలా చేయబట్టే నాకు నీ మీద ప్రేమ మొదలైందేమో. ప్రేమ అనుకోగానే అభి పెదవులపై చిన్న నవ్వు. ఇలా ఒక అమ్మాయి కోసం ఇంతలా ఆలోచిస్తాను అని ఎప్పుడూ అనుకోలేదు తను. ఇడియట్, నాకు కనిపించి చెప్తాను నీ పని అనుకుంటూ సీటు వెనక్కి తల వాలుస్తాడు అభి.
అవని రూమ్లో. నానమ్మ అన్నట్టు మీరు నా కోసం వెతుకుతారా? అది జరిగే పనేనా? అసలు నేనెవరో తెలియకుండా ఎలా వెతుకుతారు? లెటర్ చదివాక నా గురించి ఏమనుకుంటున్నారు? మళ్ళీ మనిద్దరం ఎదురు పడకుండా ఉండాలి అని అనుకుంటున్నాను. ఈసారి మీరు నా ఎదురు పడితే మీరు అడిగే ప్రశ్నలకి నేను సమాధానం చెప్పలేను. మీకు దూరంగా కూడా ఉండలేను ఏమో. ఆలోచనలో ఉన్న అవని భుజం మీద చెయ్యి వేస్తారు పార్వతీ గారు. తల్లిని చూసి తల వంచుకొని నిలబడుతుంది అవని. తల వంచుకునేలా నా అవని ఏ తప్పు చేయలేదు అంటారు పార్వతి. వాళ్ళమ్మని హత్తుకొని తనివి తీరా ఏడుస్తుంది. అవని కళ్ళు తుడిచి కూర్చోబెట్టి అన్నం తినిపిస్తారు. ఆ గాయాలు చూసి ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎలా భరించావు అవని అని మనసులో అనుకుంటారు పార్వతీ గారు. ఇంతలో బయట నుంచి అనసూయ గారు ఎవరితోనో గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. కథ కొనసాగుతుంది. మరి నిజంగానే అనసూయ గారి నమ్మకం గెలిచి అభి అవని కోసం వస్తాడా? తెలుసుకోగలుగుతాడా అవని జాడా? ఇప్పుడు ఆవిడ ఎవరితో గట్టిగా అడు అరుస్తున్నారు తెలుసుకోవాలి అంటే ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. Thanks for watching and listening.